Hi credit card lovers, జనరల్గా చాలామంది క్రెడిట్ కార్డ్స్లో life time free credit cards కోసం అయితే చూస్తూ ఉంటారు. సో ఈ life time free credit cards మనకు బెనిఫిట్స్ ఇవ్వడంతో పాటు ఎక్స్ట్రాగా ఓ రూపాయి కూడా ఖర్చు అడగవు అనమాట. మరి అటువంటి క్రెడిట్ కార్డ్స్ గురించి ఈ వీడియోలో అయితే డీటెయిల్గా మాట్లాడుకుందాం. గైస్, ఈ వీడియోలో నాకు బెస్ట్ అనిపించేటువంటి ఒక ఫైవ్ క్రెడిట్ కార్డ్స్ అయితే మీకు పరిచయం చేస్తాను. సో ఈ ఫైవ్ క్రెడిట్ కార్డ్స్ కూడా ఆల్మోస్ట్ మనకి బెనిఫిషియల్గానే ఉంటాయన్నమాట. అలాగే బేసిక్ ఫీచర్స్తో పాటు ఈ క్రెడిట్ కార్డ్స్ ఉంటాయి. సో కొన్ని ఎక్స్ట్రా ఫీచర్స్ ఇచ్చేటువంటి కార్డ్స్కి అయితే మనం ఖచ్చితంగా పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ వీడియోలో గైస్, మీరు కనుక ఫస్ట్ టైం క్రెడిట్ కార్డ్స్ తీసుకోవాలనుకున్నట్టయితే, అలాగే మీకు ఒక best life time free credit card కావాలి అనుకున్నట్టయితే, దాంతోపాటు మీరు యూపీఐ ట్రాన్సాక్షన్స్ చేయాలి అనుకున్నట్టయితే, సో వీటన్నిటికీ కూడా ఈ వీడియోలో ఖచ్చితంగా మీకు సొల్యూషన్ అయితే దొరుకుతుంది గైస్. సో ఫైవ్ కార్డ్స్ అనేవి మీకు పరిచయం చేయబోతున్నా. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get into the topic guys. ఇప్పుడు నేను చెప్పేటువంటి క్రెడిట్ కార్డ్స్లో చాలా వరకు నేను కూడా యూస్ చేస్తున్నాను. మరి వీటితో పాటు నా దగ్గర లేనటువంటి కొన్ని కార్డ్స్లో ఒక రెండు సెలెక్ట్ అయితే చేశాను. ఆల్మోస్ట్ మూడు కార్డ్స్ అయితే నేను యూస్ చేస్తున్నా గైస్. మరి ఈ ఛానల్లో కేవలం క్రెడిట్ కార్డ్స్ ఇన్ఫర్మేషన్ మాత్రమే కాదు, లోన్ యాప్స్కి సంబంధించి, బ్యాంకింగ్ ఇన్ఫర్మేషన్ సంబంధించి ఎప్పటికప్పుడు వీడియోస్ చేస్తుంటా. మీరు వెంటనే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో మనకు టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్ లింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నా, మరి వాటిని కూడా ఫాలో చేసుకోండి గైస్. మరి టాపిక్లో వచ్చినట్టయితే గైస్, ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే క్రెడిట్ కార్డ్స్ అన్నీ కూడా లైఫ్ టైం అయితే మనకు ప్రొవైడ్ చేస్తారు. ఒక్కొక్క బ్యాంక్ నుంచి ఒక్కొక్క కార్డ్ని అయితే నేను పికప్ చేసుకున్నా గైస్. చెప్పాలంటే కొన్ని బ్యాంక్స్ అయితే మనకి కంప్లీట్గా లైఫ్ టైం ఫ్రీ ప్రొవైడ్ చేస్తాయి. For example A U small finance bank credit cards మీరు తీసుకున్నారనుకోండి, అక్కడ అన్ని క్రెడిట్ కార్డ్స్ ఫ్రీగా ఉంటాయి. అలాగే ఐడిఎఫ్సి క్రెడిట్ కార్డ్స్ తీసుకున్నారంటే అవి కూడా మీకు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు. సో ఈ వీడియోలో అయితే మనకు బెస్ట్ అనిపించేటువంటి కార్డ్స్ గురించి అయితే డిస్కస్ చేద్దాం. సో ఇందులో మనం మొట్టమొదట మాట్లాడుకోవాల్సింది I C I C I platinum chip credit card. Guys, I C I C I platinum chip credit cards అనేవి ఎప్పటి నుంచో మనకి చాలా పాపులర్ క్రెడిట్ కార్డ్స్ అనమాట. సో ఇప్పుడు నేను చెప్పినట్టు అన్ని క్రెడిట్ కార్డ్స్లోనూ మీకు the best credit limit provide చేసే కార్డ్స్ కావాలి అనుకుంటే ఈ I C I C I platinum chip credit card try చేసుకోండి. మరి ఈ అన్ని క్రెడిట్ కార్డ్స్ సంబంధించి లింక్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు ఎక్కడి నుంచి డైరెక్ట్గా అప్లై కూడా చేసుకోవచ్చు గైస్. మరి అప్లై ప్రాసెస్ అనేది ఇప్పుడు మీకు చెప్పట్లేదు. అలాగే ఇక్కడ ప్రతి క్రెడిట్ కార్డ్ గురించి డీటెయిల్గా మీకు చెప్పట్లేదు గైస్. సో బ్రీఫ్గా చెప్పేస్తాను అనమాట, ఎందుకంటే ఎప్పటికే మీకు వీడియో అనేది లెంత్ అయిపోతుంది కాబట్టి. సో మెయిన్ ఫీచర్స్ అయితే మీకు పరిచయం చేస్తాను. మరి ప్లాటినం చిప్ క్రెడిట్ కార్డ్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఐసిఐసిఐ క్రెడిట్ కార్డ్స్లో టాప్ మోస్ట్ అప్రూవల్ ఇచ్చేటువంటి క్రెడిట్ కార్డ్ అనమాట. సో ఎవరైనా సరే ఐసిఐసిఐ లింక్ నుంచి మీరు అప్లై చేశారనుకోండి, ఇప్పుడు నేను చెప్పేటటువంటి క్రెడిట్ కార్డ్ మాత్రమే కాదు, నెంబర్ ఆఫ్ క్రెడిట్ కార్డ్స్ మీకు సజెస్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. కోరల్ క్రెడిట్ కార్డ్ కావచ్చు, అమెజాన్ పే ఐసిఐసిఐ క్రెడిట్ కార్డ్ కావచ్చు. సో ఇలా ఏదైనా కార్డ్ మీకు సజెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఈ సజెషన్స్ అన్నీ కూడా మీ యొక్క క్రెడిట్ హిస్టరీని బట్టి, క్రెడిట్ స్కోర్ని బట్టి అయితే మీకు పరిచయం చేస్తారనమాట. అంటే అక్కడ మీకు సజెషన్స్ రావడం జరుగుతుంది. సో ఆ రికమెండేషన్స్లో మీకు the best అనిపించే కార్డ్ని అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు గైస్. మరి ఈ ఐసిఐసిఐ ప్లాటినం చిప్ క్రెడిట్ కార్డులో మనకు కేవలం వీసా వేరియంట్ అయితే ఉంటుంది. సో రూపే వేరియంట్ ఇంకా దీంట్లో లాంచ్ అవ్వలేదు, అయినా కూడా బెస్ట్గా ఉంటాయి guys. So life time free credit card కాబట్టి మీకు జాయినింగ్ ఫీ, తర్వాత యాన్యువల్ ఫీ ఏమి ఉండదు. సో మీకు ప్రాబ్లం అయితే ఉండదు అనమాట. తర్వాత మైల్ స్టోన్ బెనిఫిట్స్ కూడా ఇక్కడ మీకు పెద్దగా ఉండవు. ఇక్కడ ఇందులో ఫీచర్స్ చూసినట్టయితే మీకు రెండు రివార్డ్ పాయింట్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. మీరు ఒక హండ్రెడ్ రూపీస్ కనుక స్పెండ్ చేశారంటే అది కూడా మీరు ఆన్లైన్, ఆఫ్లైన్ ఎక్కడైనా స్పెండ్ చేసుకోవచ్చు. దాంతోపాటు one percent fuel surcharge waiver కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ ఒక మాక్సిమం ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు డైనింగ్ బెనిఫిట్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు గైస్. అంటే వీళ్ళు రెస్టారెంట్స్ టైఅప్ చేసుకుంటారు కదా, సో అక్కడ వెళ్ళి మీకు I C I C I Platinum Chip credit card అక్కడ మీరు చూపించారంటే ఆఫర్ అప్లికబుల్ అయినట్టయితే ఖచ్చితంగా ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు మీకు ఆఫర్ అనేది వర్తిస్తుంది. సో ఇవి బేసిక్ దీని యొక్క ఫీచర్స్ అనమాట. అంతకంటే దీంట్లో ఎక్స్ట్రా ఫీచర్స్ ఏమీ లేవు. కానీ అప్రూవల్ ఫాస్ట్గా ఇస్తున్నారు. మంచి క్రెడిట్ లిమిట్ మీరు కావాలనుకున్నట్టయితే ఖచ్చితంగా ఈ క్రెడిట్ కార్డ్ అయితే నేను సజెస్ట్ చేస్తాను గైస్. ఇక ఇటువంటి ఇంకొక బెస్ట్ ఫోర్ క్రెడిట్ కార్డ్స్ అయితే ఉన్నాయి, అందులో సెకండ్ అయితే చూద్దాం. ఇక దీని తర్వాత యాక్సిస్ బ్యాంక్ నుంచి మైజోన్ క్రెడిట్ కార్డ్ అయితే ఉంటుంది. సో ఈ మైజోన్ క్రెడిట్ కార్డ్ నేను నా ఫస్ట్ క్రెడిట్ కార్డ్ అనమాట. ఫోర్ ఇయర్స్ నుంచి అయితే దీన్ని యూజ్ చేస్తున్నాను guys. So best credit card అని చెప్పుకోవచ్చు. నాకు ఫస్ట్ థర్టీ థౌసండ్ లిమిట్తో ప్రొవైడ్ చేస్తారు. ఇప్పుడు దీని యొక్క లిమిట్ అనేది లక్ష రూపాయలకి అయితే చేరుకుంది. సో యాక్సిస్ బ్యాంక్లో లిమిట్ ఎన్హాన్స్మెంట్ కూడా స్ట్రాంగ్గానే ఉంటుంది, మంచి లిమిట్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటారు మీరు. మరి ఈ యాక్సిస్ మైజోన్ క్రెడిట్ కార్డ్ కనుక మీరు అప్లై చేసుకున్నట్టయితే దీనిలో మీకు వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏంటంటే గైస్, యాక్సిస్ మైజోన్ క్రెడిట్ కార్డులో ప్రీమియం సెక్షన్ ఇక్కడ బెనిఫిట్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే క్వార్టర్లీ ఒకటి ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు యాక్సిస్ వాళ్ళు మనకి డీవాల్యుయేషన్ అయితే స్టార్ట్ చేసేసారు ఈ ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ సంబంధించి. బట్ ఎలా ఉంటుందంటే మీరు ఫస్ట్ టైం క్రెడిట్ కార్డ్ తీసుకున్నట్టయితే విత్ ఇన్ త్రీ మంత్స్లో మీకు ఫస్ట్ ఒకటి free airport domestic airport lounge access provide చేస్తారు ఒక మెంబర్కి మాత్రమే. మరి దాని తర్వాత మీరు నెక్స్ట్ క్వార్టర్కి ఒకటి చొప్పున పొందాలనుకున్నట్టయితే పర్ ఇయర్కి ఫోర్ ప్రొవైడ్ చేస్తారు క్వార్టర్కి ఒకటి చొప్పున. మరి ఏదైనా క్వార్టర్లో మీరు ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ పొందాలనుకున్నట్టయితే అంతకుముందు త్రీ మంత్స్లో మీరు ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ అనేవి స్పెండ్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే నెక్స్ట్ క్వార్టర్కి మీరు ఎలిజిబుల్ అనమాట ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ పొందడానికి. సో ఇటువంటి డివాల్యుయేషన్ కండిషన్స్ రీసెంట్గానే మనకి లాంచ్ అయితే చేసింది ఈ యాక్సెస్ అనేది. మరి ఇవన్నీ కూడా మనకు మే నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి గైస్. నెక్స్ట్ మంత్ నుంచి మీకు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ కూడా వస్తూ ఉంటాయి మీ దగ్గర క్రెడిట్ కార్డు ఉన్నట్టయితే. సో అవన్నీ కూడా మెసేజ్ రూపంలో, మెయిల్ రూపంలో మీకు అయితే అందిస్తూ ఉంటారు. ఇక దాంతోపాటు మీకు buy one get one free movie tickets కూడా ఈ Axis Myzone credit card provide చేస్తుంది. మీరు కనుక పేటీఎం మూవీస్ యూజ్ చేసుకుని అక్కడ ఒక టూ ఫిఫ్టీ రూపీస్ వరకు మాక్సిమం ఒక టికెట్ వరకు ఫ్రీ ఇస్తారనమాట. అది కూడా పర్ మంత్కి ఈ టూ ఫిఫ్టీ రూపీస్ అనేవి మీకు వస్తూ ఉంటాయి. బై వన్ గెట్ వన్ కింద మీరు ఆఫర్ కింద దీన్ని అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక వీటితో పాటు మీకు nine hundred nineteen rupees worth చేసినటువంటి సోనీ లివ్ ఇయర్లీ సబ్స్క్రిప్షన్ కూడా ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు. ఇది కూడా కాంప్లిమెంటరీ మీకు ప్రొవైడ్ చేస్తారనమాట. ఇక దీంతో పాటు మీరు స్విగ్గీలో ఏమైనా ఫుడ్ ఆర్డర్ చేసుకున్నట్టయితే మ్యాక్సిమం వన్ ఫిఫ్టీ రూపీస్ వరకు ఆఫర్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇది కూడా పర్ మంత్కి నూట ఇరవై రూపాయలు మీరు సేవ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇవి బ్రీఫ్గా ఈ యాక్సిస్ మైజోన్ క్రెడిట్ కార్డ్ సంబంధించి ఫీచర్స్ గైస్. ఇక వీటితో పాటు మీకు రెండు ఎడ్జ్ రివార్డ్ పాయింట్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. వన్ ఫిఫ్టీ రూపీస్ కనుక మీరు స్పెండ్ చేస్తారంటే ఆన్లైన్లో లేదంటే ఆఫ్లైన్లో ఎక్కడ స్పెండ్ చేసినా కూడా ఈ ఎడ్జ్ రివార్డ్ పాయింట్స్ మీకు ప్రొవైడ్ చేస్తారు గైస్. వీటిని మళ్ళీ మీరు కావాలంటే రీడింగ్ కూడా చేసుకోవచ్చు. సో చాలా మందికి అయితే ఇది లైఫ్ టైం ఫ్రీ ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా రేర్ కేసెస్కి మాత్రమే ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. సో ఆ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మళ్ళీ మీరు వే ఆఫ్ అయితే చేసుకోవచ్చు. ఒక రెండు లక్షల రూపాయలు పర్ ఇయర్ ఖర్చు పెట్టారంటే ఈ five hundred rupees waive off అయిపోతుంది. సో ఇప్పటికైతే నాకు కూడా లైఫ్ టైం ఫ్రీనే ప్రొవైడ్ చేస్తారు. చాలామందికి యాక్సిస్ బ్యాంక్లో the first provide చేసినటువంటి లేదంటే రికమెండ్ చేసినటువంటి credit card Axis Myzone credit card. So డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వెంటనే ట్రై చేసుకోండి. ఇక దాని తర్వాతది నాకు రీసెంట్గా వచ్చే Kotak League RuPay credit card. Guys, ఇది రూపే వేరియంట్ అనమాట. సో యూపీఐ ట్రాన్సాక్షన్ చేసుకోవడానికి మీకు బెస్ట్గా యూజ్ అయితే అవుతుంది. సో ఇది కూడా లైఫ్ టైం ఫ్రీ ప్రొవైడ్ చేస్తున్నారు. జీరో జాయినింగ్ ఫీ అలాగే జీరో యాన్యువల్ ఫీ ప్రొవైడ్ చేస్తున్నారు గైస్. ఈ క్రెడిట్ కార్డులో కూడా మనకి రివార్డ్ పాయింట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఫీచర్స్ గురించి మాట్లాడుకుంటే ఎయిట్ రివార్డ్ పాయింట్స్ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వన్ ఫిఫ్టీ రూపీస్ కనుక మీరు స్పెండ్ చేస్తారంటే అది కూడా సర్టన్ స్పెషల్ కేటగిరీస్ అయితే ఇస్తున్నారు. ఇక్కడ మీరు లిస్ట్ చూసుకోవచ్చు. ఎయిర్ ట్రావెల్ సంబంధించి, ఎయిర్ ఆపరేటర్ సంబంధించి, అలాగే ట్రావెల్ ఆపరేటర్ సంబంధించి బెనిఫిట్స్ అనేవి ఉంటాయన్నమాట. వీటిలో కనుక మీరు స్పెండ్ చేశారంటే మీకు అప్ టు టూ ల్యాక్స్ వరకు ఎయిట్ రివార్డ్ పాయింట్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. తర్వాత అదర్ కేటగిరీస్లో కనుక మీరు స్పెండ్ చేశారంటే up to two lakhs four reward points అయితే ప్రొవైడ్ చేస్తారు. అదే ఈ కొటాక్ యొక్క లీగ్ రూపే క్రెడిట్ కార్డ్ సంబంధించి స్పెండ్స్ ఫోర్ ల్యాక్స్ కనుక దాటారనుకోండి, అప్పుడు మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ స్పెండ్ చేశారంటే మీకు ఏ కేటగిరీలో అయినా కూడా ఎయిట్ రివార్డ్ పాయింట్స్ అయితే ప్రొవైడ్ చేస్తూ ఉంటారు గైస్. సో ఇవన్నమాట బ్రీఫ్గా దీని ఫీచర్స్. ఇక వీటితో పాటు ఇక మీరు కనుక ఈ క్రెడిట్ కార్డ్ని ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కనుక మీకు ఛార్జ్ పడింది అనుకోండి, మీకు ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్త్ చేసేటువంటి రివార్డ్ పాయింట్స్ కూడా మళ్ళీ ప్రొవైడ్ చేస్తారు గైస్. చాలామందికి అయితే ఫ్రీ ప్రొవైడ్ చేస్తున్నారు, రేర్ కేసెస్ అనమాట మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేయడం అనేది. మరి దీంతో పాటు ఇక్కడ ఎక్స్ట్రా బెనిఫిట్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మైల్ స్టోన్ బెనిఫిట్స్ అంటాం వీటిని. మీరు క్వార్టర్లీ లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టారనుకోండి, నాలుగు పీవీఆర్ టికెట్స్ మీకు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు. లేదంటే వాటి యొక్క వర్త్ చేసే పదివేల రివార్డ్ పాయింట్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఓవరాల్గా చూసినట్టయితే రెండున్నర లక్ష పర్ ఇయర్ మీరు స్పెండ్ చేశారంటే ఎయిట్ పీవీఆర్ టికెట్స్ లేదంటే ట్వంటీ థౌసండ్ రివార్డ్ పాయింట్స్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తారు గైస్. ఇక వీటితో పాటు మీకు three thousand five hundred rupees వరకు మ్యాక్సిమం ఫ్యూయల్ సర్చార్జ్ వేవర్ కూడా పొందవచ్చు. కానీ ఇక్కడ మీరు మంత్లీ స్పెండ్స్ అనేవి ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ చేసుకుని ఫైవ్ థౌసండ్ మధ్యలో స్పెండ్ చేయాల్సి ఉంటుంది. సో ఈ ఫ్యూయల్ సర్చార్జ్ వేవర్ అంత పొందాలంటే మనం చాలా ఎక్కువ స్పెండ్ చేయాల్సి ఉంటుంది. కానీ ఫ్యూయల్ సర్చార్జ్ వేవర్ కోసం ఇదైతే మనకు సరిపోదు. కొటాక్ యొక్క మరి ఇండియన్ ఆయిల్ ఈ క్రెడిట్ కార్డ్ సపరేట్ అయితే ఉంటుంది, దాన్ని కావాలంటే మీరు తీసుకోవచ్చు గైస్. సో నేనైతే ఫ్యూయల్కి అయితే దీన్ని ఇక్కడ మీకు చెప్పట్లేదు, కానీ దీని యొక్క ఫీచర్స్ అయితే చెప్తున్నా గైస్. ఇక చివరిగా కొటాక్ లీగ్ రూపే క్రెడిట్ కార్డులోనే ఇంకొక ఫీచర్ అయితే ఉంది, అదే రైల్వే సర్చార్జ్ వేవర్ కూడా మనకు ప్రొవైడ్ చేస్తారు. మ్యాక్సిమం ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు ఈ సర్చార్జ్ వేవర్ని మనం పర్ మంత్ పొందవచ్చు. ఇక దీని తర్వాత the best credit card అయితే మీకు సజెస్ట్ చేస్తాను గైస్. అదే హెచ్డిఎఫ్సికి సంబంధించి money back credit card guys. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, నాకు business money back credit card అయితే ప్రొవైడ్ చేస్తారు. అలాగే ఇప్పుడు ఈ money back credit card RuPay variant కూడా లాంచ్ అవ్వడం జరిగింది. సో దాన్ని కూడా మీరు కావాలంటే తీసుకోవచ్చు. రూపే వేరియంట్కి అయితే తెలుసు కదా, మన యూపీఐ ట్రాన్సాక్షన్ కోసం the best credit cards అనమాట. మీరు పేటిఎం తర్వాత ఫోన్పే, గూగుల్ పే వాటిలో ఈ క్రెడిట్ కార్డ్ని మనం వర్చువల్గా యాడ్ చేసుకునేసి డైరెక్ట్గా బ్యాంక్స్కి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట. క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకుని మీరు ఎక్కడైనా బయట పర్చేస్ చేశారంటే. సో ఇటువంటి వాటి కోసం రూపే వేరియంట్ అనేది యూజ్ అవుతుంది. నాకైతే వీసా వేరియంట్ అయితే ఉంది. సో నేను లాంచ్ అంటే నేను తీసుకున్నప్పుడు అప్పటికైతే ఈ రూపే వేరియంట్ లాంచ్ అవ్వలేదు. ఇప్పుడు రూపే వేరియంట్ కూడా ఈ మనీ బ్యాక్ క్రెడిట్ కార్డు అయితే లాంచ్ అయింది గైస్. మనీ బ్యాక్ క్రెడిట్ కార్డ్కి ఈక్వలెంట్ క్రెడిట్ కార్డ్ వచ్చి హెచ్డిఎఫ్సిలో ఫ్రీడమ్ క్రెడిట్ కార్డ్ అనమాట. ఫ్రీడమ్ ఫ్రీడమ్ ప్లస్ కూడా ఉంటుంది. సో వాటిలో కూడా సేమ్ ఆఫర్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు, అంటే సేమ్ ఫీచర్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సపోజ్ ఇక్కడ మీరు హెచ్డిఎఫ్సి యొక్క ఏ క్రెడిట్ కార్డ్ని తీసుకున్నా కూడా ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్ అయితే నడుస్తుంది. ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ వర్త్ చేసే అమెజాన్ వోచర్ అయితే మీకు గిఫ్ట్గా వస్తుంది గైస్.
సో ఇది ఒక స్పెషల్ ఆఫర్ అనమాట, లిమిటెడ్ ఆఫర్ అనమాట. ఎప్పుడు క్లోజ్ అవుతుందో చెప్పలేం గైస్. అందుకే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డ్ అయితే అప్లై చేసుకోండి. సో మొత్తం ఇండియాలోనే ఒక టూ క్రోర్ పీపుల్ వరకు హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డ్స్ అయితే అప్రూవల్స్ ఇచ్చారు. సో ఫస్ట్ నెట్వర్క్ అనమాట ఇది, ఎక్కువ అప్రూవల్స్ ఇచ్చేటువంటి క్రెడిట్ కార్డ్స్ యొక్క బ్యాంక్ ఇది. మరి హెచ్డిఎఫ్సి యొక్క మనీ బ్యాక్ క్రెడిట్ కార్డ్ విషయానికి వచ్చినట్టయితే దీంట్లో రివార్డ్ పాయింట్స్ అనేవి మనకు ప్రొవైడ్ చేస్తారు. మీరు ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ కనుక స్పెండ్ చేస్తారంటే టూ రివార్డ్ పాయింట్స్, అది కూడా ఆఫ్లైన్లో స్పెండ్ చేసినప్పుడు ప్రొవైడ్ చేస్తారు. అదే మీరు ఆన్లైన్లో స్పెండ్ చేస్తారంటే ఈ రివార్డ్ పాయింట్స్ డబుల్ అయిపోతాయి. అంటే వన్ ఫిఫ్టీ రూపీస్ స్పెండ్ చేసినట్టయితే నాలుగు రివార్డ్ పాయింట్స్ మీరు పొందవచ్చు గైస్. ఇక్కడ కొన్ని ఎక్స్ ఎక్స్క్లూజన్స్ అయితే ఉంటాయి. సో ఎక్స్క్లూజన్స్ ఎలా ఉంటాయంటే సపోజ్ రెంట్ పేమెంట్ లేదంటే వాలెట్ ట్రాన్సాక్షన్స్, ఫ్యూయల్ ట్రాన్సాక్షన్ చేశారంటే వీటన్నిటికీ మీకు క్యాష్ బ్యాక్ రివార్డ్ పాయింట్స్ అయితే రావన్నమాట. అలాగే మీకు ఇక్కడ మైల్ స్టోన్ బెనిఫిట్స్ కొన్ని ప్రొవైడ్ చేస్తారు. ఎలా ఉంటుందంటే మీరు ఒక fifty thousand rupees per quarter spend చేశారంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్త్ చేసేటువంటి మీకు రివార్డ్ పాయింట్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఓవరాల్గా మనకు రెండు వేల రూపాయల వరకు ఈజీగా మనం సేవ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కానీ మీరు దానికోసం రెండు లక్షలు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది గైస్. దీంతో పాటు మీకు one percent fuel surcharge waiver కూడా ప్రొవైడ్ చేస్తారు. అది కూడా మ్యాక్సిమం టూ ఫిఫ్టీ రూపీస్ అయితే ఇక్కడ మనకు పొందవచ్చు. ఒక నాలుగు వందల నుంచి ఐదు వేల మధ్యలో మీరు ఈ ఫ్యూయల్ ఎప్పుడైతే పర్చేస్ చేస్తారో దానికోసం ఈ మనీ బ్యాక్ క్రెడిట్ కార్డ్ ద్వారా రెండు వందల రూపాయల ఫ్యూయల్ సర్చార్జ్ వేవర్ని మనం వేవ్ ఆఫ్ అయితే చేసుకోవచ్చు. ఇక ఫైనల్గా మీకు కనుక ఏమైనా స్పెండ్స్ అంటే జాయినింగ్ ఫీ లేదంటే యాన్యువల్ ఫీ పడింది అనుకోండి ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చెప్పా కదా, చాలామందికి అయితే రాదనమాట. మీ క్రెడిట్ స్కోర్, క్రెడిట్ హిస్టరీ బాగున్నట్టయితే ఖచ్చితంగా మీకైతే లైఫ్ టైం ప్రొవైడ్ చేస్తారు. సపోజ్ మీకు ఛార్జెస్ ఏమైనా పడ్డాయంటే మీరు పర్ ఇయర్ ఫిఫ్టీ థౌసండ్ కనుక స్పెండ్ చేశారంటే ఆ ఐదు వందల రూపాయలు కూడా మీకు వేవ్ ఆఫ్ అయితే అయిపోతాయి గైస్. ఎవరికైతే ఐదు వందల రూపాయలు ఛార్జ్ పడుతుందో వాళ్ళకి ఐదు వందల రూపాయలు వర్త్ చేసే రివార్డ్ పాయింట్స్ కూడా మీరు బిల్ పేమెంట్ చేసిన ఫస్ట్ మంత్లోనే మీకు ఈ హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనేది ప్రొవైడ్ చేస్తుంది గైస్. సో అట్లా చూసుకున్నా కూడా మీకు ఓవరాల్గా ఫస్ట్ ఇయర్ ఫ్రీగానే క్రెడిట్ కార్డ్ వచ్చేస్తుంది. మరి క్రెడిట్ లిమిట్ ఎన్హాన్స్మెంట్ కూడా హెచ్డిఎఫ్సిలో నార్మల్గా జరుగుతూ ఉంటే అంత హై జరగదు, అంత నార్మల్ జరగదు. సో యావరేజ్గా జరుగుతూ ఉంటాయి. కావాలంటే క్రెడిట్ కార్డు మీరు ఖచ్చితంగా ట్రై చేసుకోవచ్చు. మీకు ఏమైనా డాక్యుమెంట్స్ అంటే ఇక్కడ బ్యాంక్ అకౌంట్స్ కానీ లేదంటే శాలరీ స్లిప్స్, ఐటీఆర్ లాంటివి లేకపోయినా కూడా హెచ్డిఎఫ్సిలో మనకు నార్మల్గానే క్రెడిట్ కార్డ్స్ అయితే ప్రొవైడ్ చేస్తుంటారు. కావాలంటే ట్రై చేసుకోండి. ఇక ఫైనల్గా మనం మాట్లాడుకోవాల్సింది I D F C first bank credit cards guys. ఇందులో ఫలానా కార్డ్ అని ఏం లేదు. సో చాలా కార్డ్స్ అయితే మనం ప్రొవైడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ సంబంధించి మిలీనా కావచ్చు, లేదంటే వావ్ క్రెడిట్ కార్డ్ కావచ్చు, వెల్త్ క్రెడిట్ కార్డ్ కావచ్చు, లేదంటే క్లాసిక్, అలాగే రీసెంట్గా రూపే వేరియంట్లో మనకి power plus RuPay credit cards రెండు వేరియంట్స్ అయితే లాంచ్ అయిపోయాయి. ఇవి ఎస్పెషల్లీ ఫ్యూయల్ పర్పస్ కోసం అనమాట. మరి I D F C first bank credit cards అన్నీ కూడా లైఫ్ టైం ఫ్రీ అనమాట. మీరు ఏ కార్డు అప్లై చేసుకున్నా లైఫ్ టైం ఫ్రీ ప్రొవైడ్ చేస్తారు. దీంట్లో మీకు maximum ten X reward points వరకు అయితే పొందవచ్చు. దీంట్లో మీకు స్పెషల్ కేటగిరీస్ అయితే ఉంటాయి. సపోజ్ మీ బర్త్డే మంత్ కావచ్చు, బర్త్డే డే కావచ్చు, ఆ రోజు ఏమైనా ఎక్స్ట్రాగా మీరు ఏమైనా స్పెండ్ చేశారంటే వాటి మీద మీకు ట్వంటీ పర్సెంట్ వరకు అంటే ట్వంటీ ఎక్స్ రివార్డ్ పాయింట్స్ అయితే పొందే అవకాశం అయితే ఉంటుంది. ఇటువంటి డిఫరెంట్ డిఫరెంట్ ఆఫర్స్ అయితే ఉంటాయి. అలాగే ఇక్కడ మీకు రోడ్ యాక్సిడెంట్కి సంబంధించి, అలాగే ఇక్కడ ఏమైనా రోడ్ అసిస్టెన్స్కి సంబంధించి కూడా మీకు స్పెషల్గా ఈ I D F C first RuPay credit cards అయితే మీకు రావడం జరుగుతుంది గైస్. సో బ్రీఫ్గా చెప్పాలంటే I D F C first bank credit cards అనేవి మనకు ఎక్కువగా ఇప్పుడు ఎక్స్పాండ్ చేయడానికి ట్రై చేస్తున్నారు వాళ్ళు, వాళ్ళ యొక్క నెట్వర్క్ అనేది. కాబట్టి అప్రూవల్స్ కూడా ఫాస్ట్గానే ఇస్తున్నారు గైస్. సో చాలామందికి ఏం చెప్తున్నారంటే, అన్న ఐడిఎఫ్సి ఫస్ట్ ఈ బ్యాంక్ క్రెడిట్ కార్డ్స్ మీరు చెప్తున్నారు కానీ మనకు ఎఫ్డి బేస్డ్ క్రెడిట్ కార్డ్స్ వస్తున్నాయి అంటున్నారు. అవి ఎందుకు వస్తాయంటే మీరు ఏమన్నా ఆ క్రెడిట్ కార్డ్స్కి సపోజ్ మీరు I D F C million credit card select చేసుకునేసి దానికి అప్లై చేశారు, ఆ కార్డు మీరు ఎలిజిబుల్ కాకపోయినట్టయితే మీరు ఎఫ్డి కూడా క్రెడిట్ కార్డ్ తీసుకోండి అని చెప్పి అప్పుడు మాత్రమే సజెస్ట్ చేయడం జరుగుతుంది గైస్. సో ఓవరాల్ ఇవి అనమాట మనం life time free credit card సంబంధించి the best credit cards, అలాగే బేసిక్ క్రెడిట్ కార్డ్స్. ఆల్మోస్ట్ అన్ని క్రెడిట్ కార్డ్స్ లింక్స్ ప్రొవైడ్ చేస్తారు కదా డిస్క్రిప్షన్లో, అక్కడి నుంచి మీరు అప్లై కూడా చేసుకోవచ్చు. మరి ఇవి కాకుండా చాలా మనకి వేరే బ్యాంక్స్ క్రెడిట్ కార్డ్స్ కూడా ఉన్నాయి. అంటే A U small finance credit cards కావచ్చు, లేదంటే మనము యాక్సిస్లో కావచ్చు, నియో క్రెడిట్ కార్డ్, ఇవన్నీ ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తారు. కానీ బేసిక్ వేరియంట్స్ కోసం చూసినట్టయితే ఇవి క్రెడిట్ కార్డు మనకి బెస్ట్గానే అనిపిస్తాయి గైస్. సో మరి ఇదన్నమాట వీడియో. డెఫినెట్గా మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. మరి ఇందులో మీకు ఏ క్రెడిట్ కార్డ్ నచ్చిందో డెఫినెట్గా కామెంట్ చేయండి. అలాగే మీరు దేనికి అప్లై చేస్తారో కూడా కామెంట్ చేయండి గైస్. మీకు ఏమైనా ఇష్యూ వచ్చిందని అప్లై చేసేటప్పుడు డెఫినెట్గా మీరైతే కామెంట్ చేయండి, రిప్లై ఇవ్వడం జరుగుతుంది గైస్. మరి ఇది వాటి వీడియో డెఫినెట్గా మీకు నచ్చింది అనుకుంటే నచ్చినట్టు లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ తప్పకుండా షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చేస్తుంటే నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో టాపిక్తో నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు జై హింద్.